Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటంటే APPSC గ్రూప్ 2 ఎగ్జామ్ అనేది వాయిదా పడిందండి. ఇప్పుడే APPSC అనమాట ఒక వెబ్ నోట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏదైతే మనకి జూలై 28 అంటే ఈ నెల జరగాల్సినటువంటి గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ ఏదైతే ఉందో ఓకే, దానిని పరిపాలనా కారణాల దృష్ట్యా పోస్ట్ పోన్ చేస్తున్నట్లు Andhra Pradesh public service commission announce చేసింది. కాకపోతే నెక్స్ట్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అన్నది మాత్రం మనకి ఇక్కడ అనౌన్స్ చేయలేదన్నమాట. The revised date of examination will be announced later అని చెప్పేసి ఇవ్వడం జరిగిందనమాట. అయితే మేబీ చాలామంది ఏమన్నారంటే ఎగ్జామ్ నుంచి కనీసం 2 నెలలు పోస్ట్ పోన్మెంట్ అడిగారు, కొంతమంది 3 మంత్స్ కూడా అడగడం జరిగిందనమాట. సో దాన్ని బేస్ చేసుకుంటే మనం అక్టోబర్లో కానీ లేదా నవంబర్లో కానీ మ్యాక్సిమం ఎగ్జామ్ అనేది ఉండే అవకాశం ఉందన్నమాట. బట్ ఎనీవేస్ ఇప్పటి నుండి మీరు కనుక ఆలోచిస్తే మీకు 3 మంత్స్ టైం ఉంటుంది. ఎందుకంటే జూలై 28 నుండి క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి ఇవాళ 3rd కాబట్టి 25 డేస్ ఇవి. అక్కడ నుంచి 2 మంత్స్ తీసుకుంటే దాదాపు మనకి 3 మంత్స్ టైం ఉంటుంది. సో కాబట్టి 3 మంత్స్ అనేది చాలా సఫిషియంట్ టైం అనమాట. ఎందుకంటే మనకి జూలైలో మేబీ మనకి బడ్జెట్ వస్తుంది, అలాగే ఎకనామిక్ సర్వే వస్తుంది. స్టేట్లోని సెంట్రల్లో 2 బడ్జెట్లు వస్తాయి కాబట్టి ఆ బడ్జెట్స్, నెక్స్ట్ ఎకనామిక్ సర్వేలు, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అనేది మీరు బాగా చదువుకున్నట్లయితే మీకు ఎకానమీలో 75 మార్కుల్లో మీకు చాలా వరకు దాదాపు 30 మార్క్స్ వరకు మీకు ఫేవర్ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ తీసుకుంటే దాదాపు 5 యూనిట్స్ ఉన్నాయి కాబట్టి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ సిలబస్ని దగ్గర పెట్టుకొని అసలు ఏంటేంటి ఉన్నాయి, ఓకే, అసలు ఒక్కొక్క యూనిట్లో కూడా ఏంటేంటి టాపిక్స్ ఉన్నాయన్నది ఒక దగ్గర మీరు ఒక పేపర్ మీద రాసుకున్నట్లయితే సో దాని ప్రకారం మీరు వర్కౌట్ చేయొచ్చు అనమాట. సో వాటిని చదువుకుంటూ ప్యారలల్గా Current affairs చదువుకొని అలాగే ఏపీ హిస్టరీ పాలిటీ కూడా మీరు జాగ్రత్తగా చదివితే ఫస్ట్ పేపర్ అనేది చాలా మంచి స్కోరింగ్ పేపర్ అనమాట. సో కాబట్టి ఎవరైతే ఎప్పటిదాకా అంటే బాగా ప్రిపేర్ అయిన వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయి ఉండొచ్చు, కానీ సగం ప్రిపేర్ అయిన వాళ్ళు అంటే ఒక 50-60% ఎవరైతే సిలబస్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి ఒక రకమైన ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఇది గ్యారంటీగాను. ప్రిపరేషన్ మొదలు పెట్టకుండా ఉన్న వాళ్ళకి కూడా ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. సో మరి 3 మంత్స్ సరిపోతుందా అంటే మనకి 300 మార్క్స్ ఎగ్జామినేషను. సో దాదాపు 3 మంత్స్ అంటే రోజుకి 10 మార్కులు అన్నట్టు అనమాట. కాకపోతే ఓకే, నెగిటివ్ స్కోరింగ్ ఉంది కాబట్టి అలాగే ప్రిలిమినరీ పేపర్ని బేస్ చేసుకొని చూసుకుంటే కొంచెం టఫ్గా ఎగ్జామ్ అనేది వచ్చింది కాబట్టి మరి మెయిన్స్ ఎలా ఇస్తారు ఏంటన్నది మనకు తెలియదు కాబట్టి ప్రిపరేషన్ జాగ్రత్తగా చేయండి. సో నాకు సంబంధించిన అడ్వైజ్ ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అలాగే పాలిటీ అండ్ ఎకానమీకి సంబంధించిన Current affairs చదువుతూ ఎక్కువ భాగం కనుక మీరు ఏపీ హిస్టరీకి కనుక ప్రాధాన్యత ఇచ్చినట్లయితే ఎక్కువ మార్కులు అనేది మీరు సంపాదించుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం చరిత్ర చూసుకున్నట్లయితే ఓకే, ప్రీవియస్లో గ్రూప్ 2 సాధించిన వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది పేపర్ 2గా ఉండేది అప్పుడు. యాక్చువల్లీ ఏదైతే మనకి ఏపీ హిస్టరీ పాలిటీ ఉందో అందులోనే హైయెస్ట్ స్కోర్ని సాధించిన వాళ్ళు ఉన్నారనమాట. కాబట్టి పేపర్ 1 ప్రస్తుతానికి మనకి కాబట్టి ఏపీ హిస్టరీ పాలిటీ అనేది దాదాపు చాలా ఎక్కువ స్కోరింగ్ అనేది తెచ్చే పేపర్ కాబట్టి దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. దాంతో పాటుగా budget, economic survey, government of ఇండియాకి సంబంధించిన అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన స్కీమ్స్ మీద చదువుతూ సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా theoretical classes, theory at the same time ఏంటంటే Current affairs అంటే స్టాక్ అండ్ Current affairs చదువుకుంటే మీకు మంచి స్కోర్ వస్తుంది. ఇక నుంచి ఒక ప్రణాళిక ప్రకారం జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని రెగ్యులర్గా కనీసం 6 గంటల పాటు కనుక మీరు హార్డ్గా ప్రిపేర్ అయినట్లయితే మీరు మంచి స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది. జాబ్ వస్తుందా రాదా అనేది సెకండరీ అనమాట యాక్చువల్లీ, బట్ ప్రయత్నం అనేది గట్టిగా ఉండాలి. అందరూ ప్రిపేర్ అయిపోతున్నారు, మనమే వెనకబడిపోయాం అనే ఆలోచన లేకుండా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని మీకు మీరే పెంచుకొని, ఓకే, సో జాగ్రత్తగా మీరు చదువుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి స్కోర్ వస్తుంది. అట్ the same time ఏంటంటే మంచి కంటెంట్ అనేది వస్తుంది అనమాట, మీకు మంచి సబ్జెక్ట్ వస్తుంది. సో కాబట్టి మన ఛానల్లో రెగ్యులర్గా మీకు మంచి కంటెంట్ వీడియోస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నిన్న పాలిటీ Current affairs చేస్తాము, వీక్లో ఒకరోజు polity current affairs, economy, science and technology కూడా చేస్తున్నామండి. అలాగే ఎవరికైనా సరే ఏపీ గ్రూప్ 2 పేపర్ 1 కావాలని అనుకుంటే పాలిటీ, ఆంధ్ర హిస్టరీ, ఓకే, మన యాప్లో ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, balu IQ app link ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి, మీకు నచ్చితే తీసుకోండి. ఓకే, ఎందుకంటే మీకు 349 రూపీస్ పెట్టాను ఆ కోర్స్ అనేది. మీకు ఒకవేళ మేము ప్రిపరేషన్ ఎప్పటిదాకా స్టార్ట్ చేయలేదు, చదవాలనుకుంటున్నాం అనుకున్న వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. గ్యారంటీగాను చాలా మంచి కంటెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా ఏపీ హిస్టరీలో ఒక 2 యూనిట్లు ఉన్నాయి, 4th and 5th units. Students కూడా అడుగుతున్నారు సార్ వేగంగా చేయండి అని. అది కూడా మీకు ఈ 10th లోపు మ్యాక్సిమం చేద్దామని నేను ఫిక్స్ అయ్యాను అనమాట. సో కాబట్టి దానికి సంబంధించిన అప్డేట్ కూడా నేను మీకు త్వరలో ఇస్తాను యాప్లోని. So wish all the best అండి, బాగా చదువుకోండి, రెగ్యులర్గా మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much all of you and wish all the best.